హాయ్ అండి, welcome back to our channel. ముందుగా నా ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నా పూర్తి వీడియోస్ మీకు అనేది నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట. ఇలా నోటిఫికేషన్ రూపంలో రావాలంటే మీరు బెల్ ఐకాన్ని ట్యాప్ చేయాలి. ఓకేనా, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. మా బావి దగ్గర పండిన మామిడికాయలు అనమాట అవి. వాటిని తెచ్చి మేము ఈ తొక్క, దాని మీద ఉన్న తొక్క తీసేసి ఇలా గీరి వీటిని అయితే చట్నీ పెడుతున్నాం అనమాట. ఈరోజు చట్నీకి వచ్చేసి అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాము. అవి అలా మామిడికాయలు గీరిన తర్వాత దాంట్లోకి కొద్దిగాని మెంతులండి, మెంతులు ఫ్రై చేసుకోవాలి. ఇలా వేపుకొని ఒక గిన్నెలోకి తీసుకొని అందులోకి జీలకర్ర కూడా మీ కొద్దిగంత వేసి, అంటే మీ చట్నీ క్వాంటిటీ మీరు ఎంత పెడుతురు, ఎన్ని కాయలకు పెడుతురు చూసుకోవాలి. మేమైతే ఒక 5-6 కాయలకు పెట్టేసినాము. ఇది వచ్చేసి 100 ఒక 50 గ్రామ్స్ ఉంటుందండి, అంతే, అంతకి ఇంకా తక్కువనే ఉంటుంది. నేనైతే కొలవలేదు, మామూలుగా అందాజగా వేసేసాను. మెంతులు అయితే చాలా తక్కువ తీసుకోవాలి, ఎక్కువ తీసుకుంటే చేదు వచ్చేస్తుంది మెంతులు. మెంతులు తక్కువ తీసుకొని జీలకర్ర ఎక్కువ తీసుకోవాలి. జీలకర్ర డైజెషన్కి చాలా మంచిది కాబట్టి అన్నిట్లలో జీలకర్ర వేయడంలో తప్పేం లేదు. ఇలా ఫ్రై చేసుకొని ఈ రెండు ఒక దగ్గర కలిపి ఇట్లా పెట్టేసేయాలన్నమాట. ఈ రెండు పెట్టేసిన తర్వాత ఇంతలోపు మనం గీరుకున్న మామిడికాయ ఎంత మాకైతే గింత క్వాంటిటీ వచ్చిందండి. ఒక 15 డేస్కి అలా సరిపోతుంది ఆ చట్నీ. ఒక 6-7 కాయలు కోసి వేసినాం మేము, గీరినాము. గీరిన తర్వాత ఇలా ఉంటుంది కదా, వీటినే తీగల్లాగా ఉంటుందండి, బాగుంటుంది తింటే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మాకైతే నేను తిన్న తర్వాతనే వాయిస్ ఓవర్ ఇస్తున్నా, చాలా అంటే చాలా బాగా కుదిరింది. మా కారం వచ్చేసి చాలా కారం లేదు ఫస్ట్, అందుకే మేము చాలా ఎక్కువ వేసినాము. మా బాబు అండి అటు నుంచి పసుపు వేస్తుండు. ఇంకా ఆయన పసుపు కూడా కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే కలర్ రావడానికి. చట్నీలు కదా, మన కూరలలో అయితే తక్కువ వేసుకున్నా ఏం కాదు, కానీ చట్నీలకి పసుపు అనేది ఎక్కువనే ఉండాలి. పసుపు, కారం, పసుపు తర్వాత ఉప్పు వేస్తుంది మా అమ్మ అయితే. ఉప్పు వేసుకోవాలి, అది మీ టేస్ట్, మీరు ఎంత తింటారో. మేము ఇంత నానొద్దండి, కారం తక్కువ ఉంది. అయినా మా ఇంట్లో కారం అనేది ఎక్కువ తీసుకుంటారు. సప్ప కొంచెం సప్ప సప్ప ఉంటే తినరు మా వాళ్ళు, అందుకోసమే మేమైతే కారం ఎక్కువ వేస్తున్నాం. ఇది వచ్చి జీలకర్ర మెంతులు వేయించిన కదా ఆ పౌడరు.
జీలకర్ర మెంతుల పౌడర్ అనమాట. ఇందులో ఒకటి నేను మిస్ చేసిన క్లిప్ ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేది మిస్ అయిందండి. ఎందుకంటే ఇక్కడ వచ్చి నేను పోసు పెడుతున్నా, పోసుకి ఆయిల్ కొంచెం ఎక్కువనే వేసుకోవాలండి. మాకైతే ఇంత ఆయిల్ సరిపోతుందని నేను వేసినా కానీ అంతా కలిపిన తర్వాత ఒక 1 అవర్ తర్వాత అందులో అసలు ఆయిలే కనిపించట్లేదు మాకు. పోసు నేనైతే పోసు అక్కడ పెట్టేసిన. అమ్మ అయితే చూడండి ఉప్పు కారం పసుపు అవన్నీ వేసి ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది నేను ఆ వీడియో క్లిప్ అయితే తీయలేదు, అదొకటి మిస్ అయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. అన్నీ వేసుకొని ఇలా నీట్గా మంచిగా ముక్కకు, ఎందుకంటే మామిడికాయ పుల్ల ఉంటుంది కదా, మా కారం ఉప్పు సరిగ్గా పడితేనే అది టేస్ట్ వస్తుంది, లేకపోతే పులుపు అయిపోతుంది. అందుకోసమే మంచిగా నీట్గా కలుపుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత రెడ్డిష్గా ఉందో. అది అలా కలుపుకొని పక్కకు పెట్టిన తర్వాత కొంచెం ఆ నూనె అనేది కాయిన తర్వాత అది చల్లారాలండి. వేడి మీద వేస్తే చట్నీ పగిలిపోతుంది, విరిగి ఖరాబ్ అవుతుంది అనేసి చల్లగా అయిన తర్వాత మేమైతే పోసాము. చూసారా నూనె చాలా ఎక్కువ అనిపిస్తుంది కదా, అది కలిపి అక్కడ ఒక 1 అవర్ అలా పెట్టేసాము. తర్వాత వచ్చి చూస్తా అసలు అందులో ఆయిలే లేదండి. మాకు ఆయిల్ కూడా కొంచెం తక్కువనే అయ్యింది. మేము మళ్ళీ తర్వాత ఆయిల్ అనేది వేడి చేసి చల్లార్చిన తర్వాత మళ్ళీ అందులోకి యాడ్ చేసాము. ఎందుకంటే లేకపోతే అంత చట్నీ తినలేరు కదా, కొంచెం ఆయిల్ ఎక్కువ కనిపిస్తేనే తింటారు ఎవరైనా. ఓకేనా, నా వీడియోస్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.